ఐక్యత. ఎనభై ఒకటి ఎనభై జీవోని వెంటనే, ఎనభై ఒకటి ఎనభై జీవోని వెంటనే.
రోజు ఆ, రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు వీఆర్ఏజే నాయకులను మొన్న జరిగిన హైదరాబాద్లో మినిస్టర్ ప్రోగ్రాం ముట్టడిని అక్రమ అరెస్టు నిరసనంగా రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా కమ్మర్పల్లి మండలం తహసీల్ ఆఫీస్లో మేము వీఆర్ఏలు అరవై ఒక్క పైబడిన వారసుల మందరము నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మా డిమాండ్స్ ఏంటంటే, ఎనభై ఒకటి ఎనభై జీవో ప్రకారం అరవై ఒక్క సంవత్సరాలు నిండిన మా వారసుల ప్లేస్లో మాకు అప్పటి ప్రభుత్వము జీవో కాపీ పాస్ చేసింది, కానీ ఇప్పటికీ మాకు ఇంప్లిమెంటేషన్ చేయలేరు. దానిలో భాగంగానే మా వారసులకు మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు మందిని వెంటనే ఆర్డర్ కాపీలు ఇచ్చి మమ్మల్ని రేవంత్ రెడ్డి గారు ఆదుకోవాలని ఇట్టి నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది.